అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sathakshar. మరి ఈ వీడియో ఏంటంటే ఒక Battery, ఒక ఇన్వర్టర్, ఇంకా ఒక వాటర్ హీటర్ గురించి తెలుసుకుందాము. ఇది తక్కువ ప్లేస్లో ఇలాంటి వస్తువులు కూడా ఇలా పెట్టుకోవచ్చా అని నాకు ఆశ్చర్యం అనిపించింది. సరే, ఎందుకు ఈ వీడియో ఒకసారి తీసి పెడతాము, ఎవరికైనా యూజ్ అవుతుందేమో, అంటే ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు కదా, అందుకని తీశాను. ప్రస్తుతం ఉన్న ఎండాకాలంలో ఒక్క 5 మినిట్స్ పవర్ కట్ అయిందనుకోండి, అస్సలు తట్టుకోలేము. అలాంటి సమయంలో కూలర్ లేకపోతే అసలే ఉండలేము. ఏదో ఒకటి చల్లగా ఉండాలనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి సమయంలో మనకి పవర్ లేనప్పుడు, ముఖ్యంగా నైట్ టైం పవర్ పోయిందంటే మాత్రం కష్టము. సో ఈ వీడియో ఇదేంటంటే వాటర్ హీటర్. ఇది ఇక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూసాను నేను వాష్రూమ్లో. చాలా చిన్నగా ఉంది కదా ఇది, కానీ ఈ వాటర్ హీటర్ నాకు మాత్రం భలే నచ్చింది. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు ఉండే వాళ్ళు ఉంటే బకెట్లో వాటర్ హీటర్ పెడతాం కదా, అది షాక్ కొడుతుందని భయపడి కొంతమంది పక్కన పెట్టేస్తారు. ఇలాంటి వాటర్ హీటర్ ఫిట్ చేయించుకోండి, చాలా హెల్ప్ అవుతుంది ఇది. ప్లస్ భయం ఉండదు మనకి. వాటర్ చూడండి, అక్కడ పైన స్విచ్ ఆన్ చేస్తే ఇక్కడ వాటర్ హీట్ అవుతూ ఉంటుంది, కింద మరి బకెట్లోకి వెళ్తాయి అనమాట నీళ్ళు. చాలా బాగుంది ఇది. ప్లేస్ కూడా తక్కువ ఆక్యుపై చేసింది. ఇంకోటి ఏంటంటే మనం బకెట్లో నీళ్ళు పెట్టుకొని వాటర్ హీటర్ పెట్టి భయపడుకుంటూ ఆడే వెయిట్ చేయకుండా ఇలా ఆన్ చేసి వెళ్ళొచ్చు అనమాట. సో అది వాటర్ హీటర్ గురించి. ఇంకా ఈ ఇన్వర్టర్, ఒక Battery ఇక్కడ ఫిట్ చేస్తున్నారు. సో ఇవన్నీ వాటికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్. సో ఇక్కడ బ్రాండ్ కాదు ముఖ్యము, నేను బ్రాండ్ కోసం చేయలేదు ఈ వీడియో. ఎవరికి నచ్చినది వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రకారము వాళ్ళకి నచ్చిన రేట్లో వాళ్ళు Battery ఇన్వర్టర్ తీసుకోవచ్చు. సో ఈ ఒక Battery, ఒక ఇన్వర్టర్, ఇది పవర్ పోయినప్పుడు ఒక 3 అవర్స్ ఇంట్లో కూలర్ పని చేయడానికి వీళ్ళు తీసుకున్నారు. ప్రస్తుతం ఉన్న సమ్మర్లో మాత్రము ఫ్యాన్ లేకపోతే అస్సలు ఉండలేము కదా. ఫ్యాన్ కానీ కూలర్ కానీ నైట్ టైం ఇంకా పవర్ పోయిందంటే మనము ఇంకా పరిస్థితి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. సో అలాంటి సమయంలో కూలరు కావచ్చు, ఫ్యాన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మనము చల్లగా హ్యాపీగా ఉండడానికి ఇదనమాట. వీళ్ళు ఇప్పుడు Battery ఇన్వర్టర్ ఫిట్ చేయించుకున్నారు. ప్లస్ దీనికి తక్కువ ప్లేస్ కూడా ఆక్యుపై చేస్తుంది. చూడండి, ఒక Battery పెట్టారు, ఒక ఇన్వర్టర్, దానికి కింద బాక్స్, అదే బాక్సే యూస్ చేసేస్తారు ఇన్వర్టర్కి. బాగుంది కదా తక్కువ ప్లేస్లో. సో ఇంకోటి ఏంటంటే ఇలా రెంట్ హౌస్లో ఉండేవాళ్ళు వేరే ఇంటికి షిఫ్ట్ అవుతున్నప్పుడు ఇవి ఇలాగే తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇలాంటి Battery ఇన్వర్టర్ తీసుకున్నప్పుడు వాటికి బాక్స్ ఉంటుంది కదా, అది అలాగే పెట్టేసుకుంటే మేలు, మనం షిఫ్ట్ అయినప్పుడు దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. సో ఇదనమాట విషయము. సో తక్కువ ప్లేస్లో ఇలా వస్తువుల్ని టెంపరీగా పెట్టుకోవచ్చు. సో ఒక Battery, ఒక ఇన్వర్టర్, ఇది ఒక 2 అవర్స్ 3 అవర్స్ పనిచేస్తుందంట. సో ఇంట్లో ఫ్యాను లేదా ఒక కూలరు, ఇంకా లైట్స్ అన్నీ 2-3 అవర్స్ అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా వర్క్ చేస్తాయి.
చాలా సింపుల్, బాగుంది, నాకు నచ్చింది, అందుకే వీడియో తీశాను. సో ఎవరికైనా ఇలా చిన్న Battery ఇన్వర్టర్ పెట్టుకునే ఐడియా ఉంటే పెట్టేసుకోండి. కానీ ఇలా పెట్టుకోండి. చూడండి, ఆ ఇన్వర్టర్కి బాక్స్ యూజ్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఇందాక చూపించాను కదా వాటర్ హీటర్, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా అది చాలా హెల్ప్ అవుతుంది. సో ఇవన్నీ వాటి పార్ట్స్, స్క్రూ డ్రైవర్స్, వైర్లు అన్నీ తెచ్చుకున్నారు వాళ్ళు అబ్బాయి. సో రెంట్ హౌస్లో తక్కువ ప్లేస్ ఉంటుంది, ప్లస్ ఒక సైడ్కి అలా పెట్టేసుకోవచ్చు అనమాట. స్టూలు అలాంటివి ఏంటివి లేకుండా ఇన్వర్టర్ బాక్స్ మీద ఇన్వర్టర్ పెట్టేసి పక్కనే Battery పెట్టేసి, ఎండాకాలంలో మాత్రము కొన్ని ఏరియాస్లో 2-3 అవర్స్ కరెంట్ పోతుంటుంది నైట్ టైము. అలాంటప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇలా ఒక ఇన్వర్టర్ ఒక Battery సింపుల్గా ఫిట్ చేయించుకుంటే సరిపోతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.